ఆమెను నేను కొంతవరకు భార్యగా భావించాను. ఆ తరువాత ఆ తల్లిని తల్లిగానే భావించాను. నిజంగా చెప్పాలంటే ఈరోజు దుర్గా మహాపీఠానికి నేను గురువునయ్యానన్నా, ఇంతమంది భక్తుల్ని సంపాదించుకున్నానన్నా అదంతా కూడా ఆ గురు సేవానంద మాతాజీ తాలూకా మహత్యమే తప్ప నా వద్దేం లేదు.
మరి పూజ్య శ్రీ సమతానంద స్వామీజీ వారు కూడా మనందరిని ఉద్దేశించి అనుగ్రహ భాషణాన్ని అందిస్తారు.
అయితే నేను మాట్లాడాలని కూడా లేదు, కానీ మా చిన్న స్వామి ఊరుకోడు, మాట్లాడాలి, ఏదో మాట్లాడాలి. నేను ఒకటే చెప్తాను, నాకు ఏ పూర్వజన్మ సంస్కృతి ప్రకారంగానో ఈ జన్మలో గురు సాంప్రదాయాన్ని ఆశ్రయించే యోగం కలిగింది. ఆ కలిగేటప్పుడు నా గురుదేవుడు ప్రణవానంద స్వామి వారు ఆయన స్వయాన పీఠానికి పిలిచి నాకు గురు మంత్రాన్ని ఉపదేశం చేశారు. నేను ఎప్పుడూ ఆయన కలవటం ఆనవాయితీ, ఎప్పుడు కూడా నాకు సమయం దొరికితే వెళ్ళి కలవటం, ఆయన దగ్గర కూర్చోవడం, మాట్లాడటం, మళ్ళీ తర్వాత నా యాతనలో నేను పడటం జరిగేది. నేను ఎప్పుడైనా 2-3 రోజులు 4 రోజులు ఆయన కనిపించలేదు అనుకోండి, ఆ రోజు మాత్రం ప్రత్యేకించి ఎవరితో కబురు పెట్టడమో లేకపోతే ఆయనే స్వయాన నడుచుకుంటూ నన్ను వెతుక్కుంటూ నేనుండే స్థావరానికి చేరటం జరిగేది. ఒకరోజు అలాగా నేను లేనప్పుడు ఇంటికి వచ్చారు. నేను అప్పుడేమో కాస్త ఈ బస్కీలు గట్రా తీసేవారు, ఆ ఉదయం పూట నాకు అది అలవాటు, అక్కడికి వెళ్ళిపోయాను. అంత ఉదయాన్నే స్వామివారు ఇంటికి వచ్చారు. ఇంటికి వస్తే అమ్మగారికి అప్పటికేమీ తెలీదు, చాలా అమాయకం, భయం కూడాను. ఆయన పావకోళ్ళు వేసుకొని 2 గండ పిండరాలు పెట్టుకొని కంకణాలు కట్టుకొని ఆయన వచ్చేసరికి ఆ అమ్మకి చెమటెక్కింది. వచ్చిన వెంటనే ఏమ్మా నన్ను ఏకవచనంతో మాట్లాడేవారు, వాడు లేడా అని అన్నారట. లేరండి, మీరెవరు? అమ్మ వాడి గురువుని, కూర్చొనిస్తావా నన్ను అని అన్నారట. ఆ తల్లి ఏమొచ్చి వెంటనే ఒక ఆసనం వేసి కూర్చోపెట్టింది. కూర్చోపెట్టిన తర్వాత నేను రావటం కాస్త జాప్యం అయింది. అక్కడి నుంచి రావటం నా కబురు వచ్చేసరికి కొద్ది సమయం పట్టింది. ఈలోగా ఆయన అడిగారట, ఏమ్మా నిన్ను బాగా చూసుకుంటున్నాడా అని. ఏం పర్వాలేదండి, మా జీవనానికి ఏం లోటు లేదు, నన్ను బాగానే చూసుకుంటారు అని చెప్పిందంట. వాడికి నేను మంత్రం ఇచ్చాను, పీఠానికి పిలిచి ఇచ్చాను, కానీ ఎందుకో నాకు ఆ జగన్మాత ఆ యొక్క దిగంబరి స్వామిని నీ దగ్గరకే రప్పించింది, నీకు కూడా మంత్రం ఇస్తాను, కానీ నువ్వు మంత్రం నేర్చుకోగలవా అని అడిగారట. నాకు చదువు లేదండి, మంత్రం గట్ర రాదు అన్నది. ఆహా, మంత్రం అక్కర్లేదు, నువ్వు మంచి సేవకురాలు అవుతావు, ఇలా రా అని అస్తమస్తక సంయోగం చేశారట. అమ్మగారు నెత్తి మీద ఆయన చేయి వేశారు. ఆ విషయం ఇప్పటికీ మర్చిపోలేదు. అంటే నేను కోరి వెళ్ళి గురువు దగ్గర మంత్రం తీసుకున్నాను, ఆయన కోరొచ్చాయి అమ్మకు తల మీద నిమిరి. ఎందుకంటే దీక్షత్రయాల్లో అస్తమస్తక సంయోగం అనేది ఒకటి ఉంది. ఆ గురుదేవులు కరుణించి కానీ తల మీద చేయి వేస్తే సర్వము ఆయనకు వచ్చేసినట్టే. అక్కడ నుంచి ఆమెలో మాట తీరు కానీ చేతలు కానీ అన్నీ నేను చూస్తే రోజు రోజుకి రోజు రోజుకి మార్పు వచ్చేసేది. నేను ఎక్కడికైనా భజనకైనా దేనికైనా వెళ్ళిపోతే ఒక్క మాట అనేది, మీరు వెళ్ళండి, గురువుగారు చెప్పారు, మీరు అట గొప్ప పెద్దవాళ్ళు అవుతారట, మీరు అలాగే అవ్వండి, మనకు లేకపోయినా పర్వాలేదు, మీరు అలా వెళ్ళండి. ఇలాంటి మాటలు చెప్తే నేను పీఠాధిపతిని కాక నేను మామూలుగా ఎలా ఉంటాను చెప్పండి. నిజంగా చెప్పాలంటే ఈరోజు దుర్గా మహాపీఠానికి నేను గురువునయ్యానన్నా, ఇంతమంది భక్తుల్ని సంపాదించుకున్నానన్నా, అదంతా కూడా ఆ గురు సేవానంద మాతాజీ తాలూకా మహత్యమే తప్ప నా వద్దేం లేదు. నేనంతా గురుదేవుడి మీద పెట్టాను భారం. గురుదేవుడు ఏం చెప్పారు, మీరు 10 సంవత్సరాలు కష్టాలు పడతారన్నారు. అయితే నేను బాగా చూసుకోవడానికి అవకాశం లేదు, ఏ వృత్తి లేదు, ఎప్పుడు కవిత్వంతో ఉండేవాడు. వందలు మించాయి, వేలు పాటలు వచ్చేసాయి, రాసేస్తా ఉన్నాను, పైసా వచ్చే దారి కనిపించదు. అప్పుడు ఆ అమ్మ అనేది ఎంత ఓపిక చూడండి, గురువుగారు 10 సంవత్సరాలు మన కష్టాలు అన్నారు కదా, అది మన కష్టాలు కాదు, గురువుగారు పెడుతున్న పరీక్షలు. ఇవి అయిపోయాయి అనుకోండి మనకు ఎదురుండదు, మీరేం భయపడకండి. ఇదిగో 87 ఇక్కడికి వచ్చినంత వరకు ఇదే మాటల అమ్మ. నేను 87లో వచ్చి ఇక్కడ పీఠం పెట్టి తయారు చేయి అక్కడ నుంచి చెప్పలేనటువంటి ఆ గురువుగారు అన్నట్టుగానే అందరూ చేరారు, భక్తులు చేరారు, ఆ యొక్క అవకాశాలు కూడా వచ్చాయి, ఎంతో చెప్పలేనటువంటి యోగం కూడా కలిగింది. నిజంగా చెప్పాలనుకుంటే యోగాలనేవి కానీ సంపదలు అనేవి కానీ త్యాగాలు అనేవి కానీ ఈ జన్మలో రావు. గత జన్మలో చేసుకున్నటువంటి సంపాదన ఏదైతే ఉందో అది ఈ జన్మలో మనకి ఉపయోగపడుతుంది. కిందటి నెల జీతమే నువ్వు ఇప్పుడు ఉపయోగించుకుంటావు. అలాగే గత జన్మ వాసనే ఈ జన్మలో నీకు పనిచేస్తుందని చెప్పడానికి నాకు నా ధర్మపత్ని అయితేనేమి, ఆమెను నేను కొంతవరకు భార్యగా భావించాను. ఆ తరువాత నేను రామకృష్ణ పరమహంస మార్గాన్ని అనుసరించి ఆ తల్లిని తల్లిగానే భావించాను. అలా వెళ్ళింది కథ. అదంతా ఆ గురుదేవుడికి, ఆయనకే మా తాలూకు ఆత్మసాక్షి తెలుసు. ఇదనమాట. ఇది నా ఉపోద్ఘాతం, ఇంకంత ఎక్కువ చెప్పడానికేం లేదు. నా చిన్నస్వామి అంటారు, మీరన్ని పాటలు కదా, మీరు ఒక పాట పాడండి తాతగారు. నేనేం పాట పాడతాను, ఇప్పుడు నేను ఏ ఆలోచనలో ఉన్నాను, నాకు పాటలు ఏమొస్తాయి అంటే మీకెందుకు, మీరు ఒక పాట పాడండి అని చెప్పేసి అన్నారు. అనురాగ రూపమా ఆనంద నిలయమా మనసున్న ప్రియతమా మది మరచిపోకుమా అనురాగ రూపమా ఆనంద నిలయమా అమ్మా. ఆత్మలో ఆత్మవై, అడుగులో అడుగువై, మాటలో మాటవై, పాటలో పాటవై, పలికేవు ఇన్నాళ్ళు పరమాత్మ చింతనవై, పలికేవు ఇన్నాళ్ళు పరమాత్మ చింతనవై, పరమాత్మ నిండినావు, పరమాత్మ నిండినావు, పరమపదించి నా హృదయాన నిలచేవు అనురాగ రూపమా, ఆనంద నిలయమా, అనురాగ రూపమా, ఆనంద నిలయమా. ఎక్కువ చెప్పుదామంటే చెప్పగలను, కానీ మరి చిన్నస్వామికి ఇచ్చేస్తున్నాను. ఆ మిగిలిన కాదంటే అతనే నడపాలి. తర్వాత భజన మాత్రం నాకు ప్రాణం గనక గానమే ప్రాణమని భావించు, మానవత్వముతో మహిలో జీవించు, ప్రాణాపానములిల లయించు, ప్రాణాపానములిల లయించు, మౌన యోగములో మనసును జయించు, జ్ఞాన జ్యోతిని వెలిగించు, జ్ఞాన జ్యోతిని వెలిగించు, అజ్ఞాన తిమిరమునిలా తొలగించు.